హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళని సమాజం సూటిపోటు మాటలని ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఇలాంటి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ని ఎత్తుక్కుంటూ సికింద్రాబాద్ వెళ్ళారు ఒక జంట. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న తర్వాత ఇలాంటి నిర్ణయాలకు వస్తారు. వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ సృష్టి క్లినిక్లో వీళ్ళు టెస్ట్ ట్యూబ్ బేబీని చేయించుకున్న తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఆ బాబుకి ఒంట్లో బాగుండకపోతే వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే, టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పుట్టిన పిల్లలు కొంచెం వీక్గా ఉంటారమ్మా, కంగారు లేదు, వెళ్ళండి మళ్ళీ చూద్దాం అంటారు అన్నారు. వీళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ బాబుకి ఏమి తగ్గకపోగా ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. అప్పుడు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆవిడ టెస్ట్ చేస్తే క్యాన్సర్ అని తేలింది ఆ బాబుకి. తేలిన తర్వాత వీళ్ళు గొడవ చేశారు, మా మా ఇంట్లో ఎవరికి క్యాన్సర్ లేవు, ఇంత చిన్న బాబుకి క్యాన్సర్ ఏంటి, ఇదేదో తేడాగా ఉందని చెప్పి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే తల్లి కణాలు కలిసినాయి కానీ తండ్రి డిఎన్ఏతో మ్యాచ్ అవ్వలేదు. అప్పుడు టెస్ట్ ట్యూబ్ బేబీ వాళ్ళ మీద కేసు వేసి గోల గోల చేశారు. చూసారండి, డబ్బు సంపాదించవచ్చు కానీ ఇంత అక్రమంగా ఎదుటి వాళ్ళ ఇబ్బందుల్లో మీ దగ్గరికి వస్తే ఒక దేవుళ్ళు, డాక్టర్లని దేవుళ్ళు అనుకుని మీ దగ్గరికి వచ్చిన వాళ్ళని ఎట్లాంటి శిక్ష వేశారో. చాలామంది టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ పెట్టుకుని ఈ రోడ్డు మీద అడుక్కు తినే వాళ్ళని, ఈ రిక్షా వాళ్ళని, ఎవరైతే రోడ్ల మీద అల్లరి చిల్లరగా ఉన్నారో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇలా పాపం పిల్లలు లేకుండా వచ్చిన వాళ్ళకి వాళ్ళు వైద్యం చేస్తున్నారని తెలుస్తుంది. చాలా దరిద్రమైన పనులని. ఇలాంటి వాడికి కఠిన శిక్ష, ఉరి శిక్షలు వేయాలండి ఇట్లాంటి వాళ్ళకి. సమాజం దేవుడే శిక్ష వేస్తే పాపం పిల్లలు లేక మీలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే డాక్టర్లుగా నమ్మి ఇలాంటి శిక్ష వేసినందుకు ఖచ్చితంగా కోర్టులు వీళ్ళకి న్యాయం చేసి ఆవిడకి ఉరి శిక్ష వేయాలని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంత దారుణం అండి మనుషులను చేయటం. ఇప్పుడు ఆ బాబుని వాళ్ళ బాబుగా అంగీకరించలేరు, అలాగని వాడికి ట్రీట్మెంట్ ఇప్పించకుండా ఉండలేరు. ఎన్నాళ్ళు కని పెంచి ఎన్నాళ్ళు కని పెంచినందుకు వాడిని ఎంత అల్లారుముద్దుగా పెంచుకుని ఉంటారు. దత్తతన్నా తెచ్చుకోవచ్చు కానీ అనాథాశ్రమానికి వెళ్ళి మోసాన్ని మోసంతో వచ్చిన కొడుకుని సహించడం అంటే చాలా గుండె ధైర్యం కావాలి ఆవిడకి. ఆవిడకి మనశ్శాంతి, గుండె ధైర్యం దేవుడు కల్పించాలని కోరుకుంటున్నాను. ఆ బాబు ఆరోగ్యం కూడా తొందరగా కుదుటపడాలని, గవర్నమెంట్ యాక్షన్ తీసుకుని ఆ బాబుకి సరైన వైద్యం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.